కొమరాడ మండలం దేవకొన పంచాయతీ అంటివలస గ్రామంలో ఈరోజు జ్వర జ్వరాలు చాలా తీవ్రంగా ఉండే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో అంటివలస గ్రామానికి చెందిన ఉయ్యికి వెంకటేశు వాళ్ళ పాప గత మూడు మూడు నెలల క్రితం చనిపోయింది. ఆమె తేజశ్రీ అండి, చనిపోయింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి సాయి తేజకి జ్వరం, మలేరియా జ్వరము, అలాగే వాళ్ళ చెల్లి అలేఖ్య కూడా జ్వరంతో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఇదే కాదు, ఈరోజు కొమరాడ అంటివలస గ్రామంలో చూసుకుంటే పువ్వుల చిన్నమ్మి, ఉయ్యికి సుబ్బమ్మ, అలాగే అమ్మడమ్మ, ఆదమ్మ వీళ్ళందరూ కూడా జ్వరాలతో ఉన్నారు. ఇంకా కూడా మలేరియా చెత్త చేస్తే అనేక అందరికి కూడా మలేరియా వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు తూతూ మంత్రంగా మెడికల్ క్యాంపులు పెట్టి ఆ రోజు హడావిడి మందులు ఇస్తున్నారు తప్ప తర్వాత ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ ఆశా వర్కర్లు టీహెచ్డబ్ల్యూ మందులు ఇచ్చినప్పుడు కూడా ఆ మందుల వల్ల ఏమాత్రం కూడా ఇక్కడ జ్వరాలు తగ్గిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గతంలో ఈరోజు మలేరియా సంబంధించిన ఏవైతే దోమలు ఉన్నాయో ఆ దోమల నివారణ చర్యలో భాగంగా అన్ని అన్ని ఊళ్ళు అన్ని గ్రామాల్లో ఇంటింటికి వచ్చి ఈ మందులు మందు అనేది పిచికారి చేసే పరిస్థితి ఉంది. గత మూడు సంవత్సరాలుగా మందు ఎక్కడ కూడా పిచికారి చేయని పరిస్థితి ఉంది. అలాగే దోమతెరలు రెండు సంవత్సరాల పాటు దోమతెరలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. అలాగే పారిశుద్ధ్యం చూసుకుంటే గ్రామాల్లో విచ్చలవిడిగా పారిశుద్ధ్యం ఎక్కువ ఉంది. దీనివల్ల దోమలు ఎక్కువగా వచ్చి ఈరోజు గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ మంది మలేరియాతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ కంప్యూటర్ యుగంలో కూడా మలేరియా జ్వరం రావడమా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు మెడికల్ మెడికల్ పేరున కోట్లాది డబ్బులు ఖర్చు పెట్టిన సందర్భంలో కేవలం మలేరియాని పూర్తిగా నివారించ నివారిస్తున్నామని చెప్పి పత్రికా ప్రకటనలు తప్ప పూర్తిగా ఎక్కడ నివారించారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే అంటివలస గ్రామం అంటివలస గ్రామాన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు వైద్య శిబిరం ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం గిరిజన ప్రజలకు అందించాలి. వీటితో పాటు కొమరాడ మండలంలో అన్ని గిరిజన గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలి. ఏదైతే దోమల నివారణ పిచి మందు ఉన్నదో అవన్నీ కూడా అన్ని గ్రా పంచ గిరిజన గ్రామాల్లో పిచికారి చేసేయాలి పిచికారి చేయాలి. అలాగే ఇప్పటికే పారిశుద్ధ్యం కూడా బాగా ఇబ్బందికరంగా ఉంది. పారిశుద్ధ్యం కూడా మెరుగుపరిచి ఈ విధంగా గిరిజన ప్రజలు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మలేరియా విషజ్వరాలు వస్తే ఈ వేసవికాలంలో, మరి వర్షాకాలం వస్తే ఇంకెంత తీవ్రత ఉంటుందని చెప్పి ఈరోజు అధికారులు తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ దిశగా కొమరాడ మండలంలో ఈ గిరిజన పంచాయతీలు అన్నింటిలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి. దోమల నివారణ చర్యల్లో భాగంగా మందు అన్ని గ్రామ అన్ని గ్రామాలకు పిచికారి చేయాలి, పారిశుద్ధ్యం మెరుగుపరచాలని చెప్పి ఈరోజు సీపీఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.